ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదిన వాగ్దానాన్ని బట్టి మీరు బలపడుతున్నారని విశ్వాసంతో ప్రతిదినము ఈ వీడియోలు చేయడం జరుగుతుంది కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి చూస్తే అపోస్తుడైన పౌలు థెస్సలొనీక సంఘానికి రాస్తూ వారి గురించి ఒక ప్రత్యేకమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడని ఆలోచన చేస్తే ఒకటో థెస్సలొనీక ఒకటో అధ్యాయం ఆరో వచనం చూస్తే, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి. ఇక్కడ థెస్సలొనీక సంఘం గురించి ఒక విలువైన మాటను మాట్లాడుతున్నాం. ఇక్కడ థెస్సలొనీకి సంఘం అంట దేవుని వాక్యానికి లోబడి పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవముతో కలిగి ఉన్నారంట. ఆ సంఘాన్ని బట్టి ఆలోచన చేస్తే వారందరూ దేవుని వాక్యాన్ని అంగీకరించి దేవుని ఉద్దేశంలో దేవుని మాటను ప్రతి విషయంలో కట్టుబడి ఉంటూ పరిశుద్ధాత్మకు అవకాశం ఇస్తూ దేవుని యొక్క నియమాలను బట్టి వారు క్రమముగా పద్ధతి తప్పకుండా ఆ సంఘము నడుస్తుందంట. ఈరోజు ఎన్ని సంఘాలు మనం చూసినా దేవుని వాక్యానికి కట్టుబడే మనుషుల కంటే ఈరోజు చాలా మంది దేవునికి వ్యతిరేకముగా ఆలోచన చేసే మనుషులు ఉన్నారు. అయితే థెస్సలొనీక సంఘం గురించి పౌలు భక్తుడు చాలా క్లారిటీగా రాస్తున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొని ఉన్నారని అని చెప్పి మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేస్తే ఈరోజు ఎన్ని సంఘాలు దేవుని మాటలకు కట్టుబడి ఉంటున్నాయి, ఎన్ని సంఘాలు దేవుని మాటలకు లోబడి ఉంటున్నాయి. దేవుడు ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క హెచ్చరిక ఇస్తూ వెళ్తున్నప్పుడు ఈ థెస్సలొనీక పౌలు భక్తుడు కూడా అదే క్రమాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాడు. కొరింథీ సంఘానికి ఒకలా రాస్తున్నాడు, థెస్సలొనీక సంఘం గురించి ఒకలా రాస్తున్నాడు. ఎందుకని ఆలోచన చేస్తే ఆనాడు సంఘాలు క్రమముగా లేనట్టు కనబడుతున్నాయి. ఈ రోజు కూడా సంఘాలు చాలా క్రమము తప్పినట్టు కనబడుతున్న వాక్యాన్ని మనకి దేవుడు చూపిస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ వాక్యాన్ని అంగీకరించి వారు చాలా భయభక్తులు కలిగి ఉన్నారని థెస్సలొనీకకు రాస్తున్నాడు. ఈరోజు అనేక మంది ఆ కింద వచనంలో చూసినట్లయితే, కాబట్టి మాసిదోనియాలోను ఆకేయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి అంట. అంటే థెస్సలొనీక సంఘాన్ని చూసి అనేక మంది మాసిదోనియాలోను ఆకయాలోను విశ్వాసులందరికీ ఒక మాదిరి చూపిస్తుందంట థెస్సలొనీక సంఘం. ఈరోజు అనేకమైన సంఘాలు ఉన్నాయి. సంఘాలు ఉన్నప్పుడు నీ నా జీవితానికి దేవుడు చెప్తున్న మాటలు ఇతరులకు ఒక మాదిరికరంగా జీవిస్తున్నాయో లేదో ఆలోచన చేయాలి.
ఎందుకంటే ఈ దినాల్లో చాలా మంది చాలా నిర్లక్ష్యత కలిగి ఉన్నారు. సంఘం పట్ల బాధ్యత ఉండదు, సంఘానికి వస్తున్న విశ్వాసుల పట్ల బాధ్యత ఉండదు, నమ్మకమైన వారి పట్ల బాధ్యత ఉండదు. ఈరోజు సంఘాలు ఏ విధముగా ఉన్నాయంటే, ఈనాడు థెస్సలోనిక సంఘం గురించి మాట్లాడుతున్న మనము, ఆనాడు థెస్సలోనిక సంఘం ఎంత అనేక మందికి మాదిరికరంగా ఉంటే, ఈరోజు సంఘం అనబడిన ప్రతి సంఘము ఏం కలిగి ఉండాలంటే దేవుని మాటకు లోబడి ఉండాలి, దేవుని ఆలోచనకు లోబడి ఉండాలి. కానీ ఏ సంఘము కూడా దేవునికి లోబడినట్టు ఈరోజు కనబడట్లా. ప్రతి సంఘములోనూ విశ్వాసులు వస్తున్నారు, వెళ్ళిపోయినట్టు రీతిగా ఉన్నారు. కానీ వారిని చూసి మరొకరు మారినట్టుగా ఎక్కడ కనబడట్లా. కానీ ఇక్కడ థెస్సలోనిక సంఘానికి చూస్తే గనక వారు ఒకరికి మాదిరి ఉన్నారంట. ఎందుకనగా నీ యొద్ద నుండి ప్రభువాక్యం మాసిదోనియాలోను ఆకయలోను మ్రోగెనంట. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందు దేవుని వాక్యము, దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడి ఆయన గనక మేమేమీ చెప్పవలసిన అవశ్యము లేదని చెప్తున్నాడు. చూడండి ఎంత స్పష్టంగా పౌలు భక్తుడు చెప్తున్నాడు. మరి మన క్రియా విధానాన్ని ఇంకా సంఘంలో అమలు చేయకపోతే, సంఘాల పట్ల మనకి బాధ్యత లేకపోతే విశ్వాసులమైన మన జీవితాలు ఏ రీతిగా ఉంటాయి ఆలోచన చేయాలి. దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తుంది, ఆ థెస్సలోనిక సంఘం అంట దేవుని వాక్యానికి లోబడి ఉందంట. పరిశుద్ధాత్మకు మాదిరికరముగా వారు ఆ నియమాలను కలిగి జీవిస్తున్నారంట. పరిశుద్ధాత్మకు అలా నేర్పిస్తున్న బాటలో వెళ్ళిపోతున్నారంటే నిజముగా ఆ సంఘం ఎంత గొప్పగా అభివృద్ధి చెందుతుందో చూడండి. అక్కడున్న చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ వీరు ఒక మాదిరిని చూపిస్తున్నట్టు వాక్యం మాట్లాడుతుంది. ఈరోజు నీవు వెళ్తున్న సంఘంలో ఒక మాదిరి కనబడుతుందా? క్రీస్తు రూపాన్ని దాల్చుకుని మనం బ్రతకగలుగుతున్నామా? క్రీస్తు రూపంలో ఉండి మనం ముందుకు సాగగలుగుతున్నామా? లేదు. కానీ మనలో ఉన్న ఒక క్రూరమైన తోడేలు దేవునికి వ్యతిరేకంగా మనలోనికి సంభవించి మనల్ని గాయపరుస్తుంది. కనుక మీరు చేయవలసింది ఏంటంటే, ఈనాడు థెస్సలోనిక సంఘం గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నామంటే ఆనాడు ఎంతో గొప్పగా వారు ఉన్నారు గనుక వారికి మాదిరిగా, ఏ మాదిరి అంటే పక్కవారు మారేంత మాదిరిగా కనబడుతుంది. ఈరోజు నీవు నేను నడిపిస్తున్న సంఘమైన, నీవు నేను వెళ్తున్న మందిరమైన, విశ్వాసులుగా నీవు నేను లేకపోతే ఆ సంఘాన్ని చూసి మరొకరు మారలేరు. ఆ సంఘాన్ని చూసి మారాలంటే ఒక విశ్వాసనీయంగా దేవుని వాక్యాన్ని నీ హృదయంలో స్థిరపరచుకుని దేవుని కొరకు బలపడే విధముగా నీ మార్గాలు ఉండాలి. అటు కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించి మనము ప్రాముఖ్యమైన విశ్వాసులుగా సంఘములో బలపడదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుల ప్రేమ స్వరూపినికి స్తోత్రాలు. సంఘం విషయంలో కోల్పోతున్న ప్రణాళికలను బట్టి తండ్రి, విశ్వాసులే ఈ రోజు మాదిరికరంగా జీవించలేక వ్యతిరేకమైన ఆలోచనలతో, వ్యతిరేకమైన మాటలతో సంఘంలో ఉన్న బలహీనతలు తండ్రి వారు కనిపెట్టలేని పరిస్థితిలో ఉంటూ సంఘాలు విశ్వాసుల పట్ల క్రమము చూపించక వారి ఇష్టానుసారమైన అనుభవాలతో వెళ్తూ వారి జీవితాలని నాశనం చేసుకుంటున్న అనేక మంది బిడ్డలు ఉన్నారు. క్రమముగా థెస్సలోనిక సంఘాన్ని చూసి నేర్చుకోవడంలో పరిశుద్ధత మాకు దయచేయండి, కృప చూపించండి. నీ వాక్యము చేత మమ్మల్ని నింపి నడిపించి అంటుకట్ట ద్రాక్ష వలె నీలో నిలబడడానికి అభివృద్ధి చేయమని పరిశుద్ధాత్మ నామం పేరట విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి మేలు చేత నింపి నడిపించి నీ కరుణ చేత ముందుకు నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. సంఘానికి వెళ్తున్న నీవు నేను కూడా విశ్వాసులుగా దేవుని వాక్యాన్ని అంగీకరించి పరిశుద్ధాత్మతో సహవాసం చేద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.